ఏయ్ మడతలు మడతలు సరిగ్గా ఎట్టు. ఈ మధ్య నీకు భయం లేకుండా పోతుంది. ఆ ఏటి పిలిచు?
ఈ రోజు దసరా కదా, ఏంటి స్పెషల్ అని?
పులేసం.
ఏంటి?
పులేసం.
ఏంటి ఎటకారమా? దింపమంటారా శ్రీదేవిని? ఇప్పుడే దింపేస్తా. ఏవే ఫోన్ తీవే, ఫోన్ చేసి ఇప్పుడే రప్పిస్తా శ్రీదేవిని.
చాలు, ఇంకా చాలు. ఇన్నాళ్ళు పుట్టుకేడ్చా, ఇంట్లో పెట్టకేడ్చా, పెట్టకుండా తినేస్తే పస్తులు పడుకున్నా, కూరలో కారం ఎక్కువైతే కన్నీళ్లు తాగి బతికా. ఇప్పుడు కన్నీళ్లు మండాయి. ఇది కాకపోతే నువ్వు, నువ్వు కాకపోతే శ్రీదేవి అంటూ నన్ను బ్లాక్మెయిల్ చేయడానికి ట్రై చేస్తే ఇంట్లో నుండి పారిపోతా. అదంటే పిలుస్తా పిలుస్తా అంటున్నావు. పిలువు ఇప్పుడే, ఇప్పుడే పిలువు, ఇప్పుడే పిలువు, పిలువు ఇప్పుడే, ఇప్పుడే, ఇప్పుడే పిలువు.
బాబాయ్ చూడకపోతుంది.
ఏంటే ఫీరింగ్ లో ఉన్నవాడు కాస్త సడన్ గా ఫైరింగ్ లోకి వచ్చేసాడు.
అదే నాకు అర్థం కావట్లేదే.